అండి, నైట్ అయితే ఇంటికి వచ్చేసాము. వచ్చేసరికి టైం 1:30 అయిపోయింది. ఇంకెక్కడ లగేజ్ అక్కడే పెట్టేసాము. మొత్తం అన్నీ ఇక్కడ పెట్టేశాను. ఆల్రెడీ మొత్తం 4 బ్యాగులు ఉన్నాయన్నమాట. 4 బ్యాగులలో కూడా మొత్తం ఇడిచినవే ఉన్నాయి, ఒక 2-3 డ్రెస్సులు తప్ప. ఇక్కడ దీవెన లగేజ్ అనమాట ఇది. ఇంకా ఇది ఒక్కటి, ఈ లంగా జాకెట్ ఒక్కటి వేసుకోలేదు, కొంచెం అక్కడ ఎండకు కుచ్చుకుంటుంది అనేసి ఈ రెండు మాత్రం పక్కన పెట్టేసింది. ఇంకా దీంట్లో అన్నీ కూడా తీసి టబ్లో వేసేసాము. ఇదంతా మార్నింగ్ టబ్ నిండిపోయింది బట్టలతోటి. చూడండి ఎట్లా ఉందో. పిల్లలకైతే టిఫిన్ ఏం లేదు, కారపూస ఉంటే ఇంట్లో పాలు అది పోసేసి పెట్టేశాను. ఈ టబ్బు నిండా బట్టలు ఉండిపోయాయి వెళ్ళేటప్పుడివి. నెక్స్ట్ ఇంకా వచ్చిన తర్వాత 4 బ్యాగులు అంటే మామూలు విషయం కాదు కదా. ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. అస్సలు ఓపిక లేదు, కాళ్ళు ఫుల్ నొప్పి వస్తున్నాయి, బొబ్బలు వచ్చాయి, కాళ్ళు మొత్తం పిక్కలన్నీ పట్టేసాయి అనమాట. నడిచిన రోజు ఏమనిపించట్లే కానీ నెక్స్ట్ రోజు మాత్రం ఇదైపోయింది. ఈ బట్టలన్నీ వాష్ చేసుకోవాలి. గిన్నెలు అయితే ఏం లేవు.
ఏయ్.
కొంచెం పాల ప్యాకెట్ అది తీసుకొచ్చుకొని ఇలా పిల్లలకి పాలు కాబెట్టేసి కారపూస ఉంటే వేసుకొని తిన్నాము. మిగిలిన పాలు కాబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు 1 by 1 పనంతా చేసేసుకోవాలి. మళ్ళీ మా వారు ఈరోజు కార్ రిజిస్ట్రేషన్ ఉంది. మార్నింగే మమ్మల్ని లేపకుండానే 10 o'clockకి వెళ్ళిపోయారనమాట. రెడీ అయిపోయి కార్ తీసుకొని వెళ్ళిపోయారు రిజిస్ట్రేషన్ కోసం. ఇంక ఇక్కడ చూడండి, ఇదంతా డస్ట్ డస్ట్ అయింది. ఇదంతా ఊడ్చి తూడ్చి అంతా నీట్గా చేసేసుకోవాలి. చూడండి ఎలా పట్టిందో మొత్తం అంతా ఇట్లా వచ్చేస్తుంది ఇంట్లోకి. సెల్ఫ్తో సహా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇట్లా నెల్లు వస్తే మొత్తం దుబ్బ దుబ్బ అయిపోతుంది ఇల్లంతా.
అబ్బా అబ్బా,
ఇదిగోండి కారపూస వేసుకొని పాలలో తినేస్తున్నారు. పిల్లలు కూడా ఫ్రెష్ అవ్వాలి.
అమ్మ నాకు టిఫిన్ పెట్టలే,
దీవెన్ ఈ లగేజ్ మొత్తం దిద్దురు నాన్న. నాకైతే కాళ్ళకు బొబ్బలు వచ్చాయి, చూపిస్తాను చూడండి.
నాకు టిఫిన్ పెట్టలే అమ్మ.
టిఫిన్ పెట్టలేదు దీవెన్, నీ గ్లాస్ చూపినా కప్పు ఇది దిద్దురావా కొంచెం. మా దీవెన్ మంచిగా హెల్ప్ చేస్తున్నాడు నాకు కాళ్ళకు బొబ్బ అయిందని. బట్టలన్నీ తీసి ఇక్కడ టబ్లో పెట్టేసి అందులో వేసుకొని ఏం లేవు కానీ ఉన్నాయా షర్ట్స్?
ఒక పాయింట్ ఉంది
ఒక్క పాయింట్ మాత్రం ఉందా?
చూసా.
ఇటు పెట్టి పక్కన పెట్టి, అక్కడ వాటర్ ఉన్నాయి.
అసలు నన్ను టెంపుల్ కానీ బట్టలు తెచ్చుకున్నారు.
ఇవి అక్క వేసుకొని లోపల పెట్టేస్తాను.
అన్ని నా బ్యాగ్లోనే ఎందుకు పెట్టారు?
నీ బ్యాగ్లో పెట్టలేదు, నీ బ్యాగ్లో నీవే పెట్టా. ఇగో అక్క బ్యాగ్ అక్కలోనే, అక్కకే ఉన్నాయి.
అబ్బా ఇదేంది ఇదేంది, దీన్ని ఎందుకు పెట్టారు, దీన్ని ఎందుకు పెట్టారు?
అది టవల్ కదా నాని, అది పౌచ్ నాదే, స్టిక్కర్స్ది. తీరాదు కొంచెం, ఏమవుతుంది?
ఇవన్నీ వేసుకున్నా,
అవన్నీ ఇచ్చినవేనా? Night dresses, T shirts, shorts. ఆ maroon colour green colour short కూడా ఇచ్చిందే కదా మొత్తం అన్నీ. ఆ షర్టు వేసుకోలే,
వేసుకోలే. ఈ షర్టు
ఏమేమి వేసుకోలేదో అవి పక్కన పెట్టు. ఓ కింద పెట్టకు, మీద పెట్టుకో. అవి ఇడిచినవేమో కాళ్ళ మీద పెట్టుకొని మంచివేమో కింద పడేస్తున్నావా? కాదు దీవెన, షార్ట్స్ పక్కన పడేసి ఈ షర్ట్స్ నీ దగ్గర పెట్టుకో.
అర్థం కావట్లేదు ఈవెన్కి. అది కూడా అన్నీ అవి కూడా వేసుకోలే. అది కూడా అవి కూడా నైట్ డ్రెస్ అదంతా, అది కూడా నాన్నది కూడా వేసుకున్నది. అది బ్యాగ్లో ప్లేస్ లేదని నీ బ్యాగ్లో పెట్టా. ఇంకేమైనా ఉన్నాయా?
వాచ్ తెచ్చుకున్నా కానీ పెట్టుకోలే. నా బెల్ట్స్ ఏవి?
నీ బెల్ట్ ఒకటి డోర్ అనేది తగిలిచ్చా. నైట్ ప్యాంట్ ఇప్పావుగా, దానికుంటే తీసి అక్కడ పెట్టేశా.
వాచ్.
వాచ్ ఎక్కడేసా? వాచ్ అక్కడ చూడు, లంచ్ బాక్స్లో ఉంది. పూరి తీసుకెళ్ళి బాక్స్లో వేసా. నువ్వు తీసుకెళ్ళడం ఎక్కడ పడితే అక్కడ పడేయడం, నేను ఎత్తుక్కొని రావడం నీ వెనక. ఉందా? అక్కడ తగిలించుకో. ఇంక ఇందులో కూడా నావి మా వారు ఉన్నాయన్నమాట, అవన్నీ తీసేయాలి. ఇంకా బెడ్షీట్స్ కూడా ఫోల్డ్ చేయలేదు. ఇవన్నీ ఫోల్డ్ చేసి ఒక్కొక్క రూము నీట్గా సర్దుకుంటూ వెళ్ళాలి. మడత ఇదంతా అయిపోయేసరికి నాకు ఈజీగా 3 అవుతుంది టైము, 3, 3.5 అవుతుంది. ఇంకా బ్లాగ్ అంతా పూర్తిగా కంప్లీట్గా చూసేసేయండి.
కూర్చో.
ఓకే అండి. ఇంకోటి ఏంటంటే, ఇది మేము నెల్లూరు దగ్గర భోజనానికి ఆగినప్పుడు మా సబ్స్క్రైబర్ అనమాట, ఎప్పటి నుంచో స్టార్టింగ్ నుండి మంజుల గారు అక్కడ భోజనం చేస్తుంటే అక్కడికి రమ్మన్నాము, కలుస్తామంటే వచ్చారనమాట. అది తాంబూలం ఒకటి తీసుకొచ్చారు, బ్లౌజ్ పీసు, ఫ్రూట్స్, పసుపు, కుంకుమ, ఒక స్వీట్ బాక్స్ తీసుకొచ్చారు, పూలు కూడా తీసుకొచ్చారనమాట, మల్లెపూలు. చాలా హ్యాపీగా అనిపించింది.
అమ్మ, ఫస్ట్ నేను తెచ్చుకుంటున్నా.
కలవాలి కలవాలి, ఇంటికి కూడా రమ్మన్నారు.
అమ్మ.
కాకపోతే టెంపుల్కి వెళ్ళొచ్చాం కాబట్టి ఎవరింటికి వెళ్ళకూడదు అంటారు కదా, అందుకనేసి ఏంట్రా
విడదీస్తుంది తమ్ముడు. అమ్మ.
ఇంటికి వెళ్ళకూడదు అంటారు కదా, ఇంకా అందుకనేసి హోటల్ దగ్గరికి రమ్మంటే రెస్టారెంట్ దగ్గరికి వచ్చారనమాట. పడిపోద్ది నాని.
ఏంటివి?
కలిసాము, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పాపం కళ్ళమ్మటి కూడా నీళ్ళు పెట్టుకున్నారనమాట.
ఏంటివి?
చాలా చాలా హ్యాపీగా అనిపించింది, ఎంత బాగా అభిమానిస్తున్నారనేసి. మీకు ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి.
ఏంటమ్మా ఇవి?
రేణు వాళ్ళు తీశారు, చందు అన్నయ్య కూడా కొంచెం షూట్ చేశాడు చూడండి. బ్లౌజ్ పీసు, స్వీట్ బాక్సు, అలాగే ఫ్రూట్స్ ఇచ్చారు, ఫ్లవర్స్ ఇచ్చారనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చూస్తావు దీవెన్? ఇక్కడ ఇట్లా ఓపెన్ చేయాలి, ఇది కవరు పట్టుకో. ఇదా ఇదా ఇటు స్టిక్కర్ తీయాలి ఇది. Thank you, thank you so much Manjula గారు. పడిపోయింది. Thank you so much అండి మీ అభిమానానికి. Thank you, thank you so much. ఈసారి వీలైతే మాత్రం మామూలుగా వచ్చినప్పుడు తప్పకుండా ఇంటికి రావడానికి ట్రై చేస్తాము. ఇంకోటి ఏంటంటే ఒకళ్ళ ఇంటికి వచ్చి ఒకళ్ళ ఇంటికి వెళ్ళకపోతే ఫీల్ అవుతారు. మాకు అనుకోకుండా కలిశారు కాబట్టి ఇంకా చాలా తీయడానికి మా వాళ్ళు కొట్టుకుంటున్నారు, మాట్లాడనివ్వట్లేదు నన్ను.
నేను తీస్తున్నా కదమ్మా, నా చేతి తోసేస్తుండు.
అమ్మ దొరుకుతుంది.
చేయకులే, నేను చూసా.
నెల్లూరు స్పెషల్
ఇక్కడ ఉన్నాయి చూడు.
అటు కూడా స్టిక్కర్ ఉన్నట్టుంది నాని. దీవెన్ కష్టపడుతున్నాడు ఓపెన్ చేయడానికి. మంచి స్మెల్ వస్తుందా? ఇవి అనమాట నెల్లూరు స్పెషల్, మనకి కాజా అంటారు అనుకుంటా దీని పేరు. అంటే ఏం స్వీట్ నేనైతే కాజానా అనుకుంటున్నాను.
ఇదేంటి ఇక్కడ ఉంది?
ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో ప్యాక్ చేసి పెట్టారు.
ఇది ఇక్కడ ఉంది.
ఏంది దీని స్వీట్ పేరు ఏం లేదు దీవెన్, నాకైతే కాజానే అనిపిస్తుంది.
కాటకాదు.
కాదా? ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో ప్యాక్ చేసి మళ్ళీ బాక్స్లో పెట్టేశారు. Thank you so much అండి మంజుల బండి గారు. మీరు మన ప్రతి వీడియోలో కామెంట్ ఉంటుంది చూడండి తప్పకుండా. మంజుల గారిది ఏ ఛానల్లో అయినా ఏ వీడియోలో అయినా చందు అన్నయ్య వాళ్ళది, మాది, రేణు వాళ్ళది. Thank you so much.
ఇచ్చాగా, డోర్ పైన వేసాగా, డోర్ పైన వేసాగారా. ఓకే అండి, బట్టలు అయితే అన్నీ అయిపోయాయి. ఇంకా మొత్తం లో పవర్ అండి, మొత్తం అన్నీ ఆరేసాము, తీసేసాము. ఇంకా బయట కూడా మార్నింగ్ లేచి దగ్గర నుంచి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తూ ఉన్నాను. బెడ్షీట్స్ కూడా మొత్తం అన్నీ చేంజ్ చేసేసాను. పిల్లల షూస్ కూడా ఉంటే పిల్లల షూస్ కూడా మొత్తం అన్నీ వాష్ చేసి పెట్టేశాను. ఎందుకంటే 4 డేస్ వెళ్ళేసరికి మొత్తం డస్ట్ అయిపోయింది. కవర్లో పెట్టినా కూడా అంత డస్ట్ అయిందనమాట. ఇంకా వాళ్ళు రెగ్యులర్గా వేసుకునే కాకుండా ఇవి అప్పుడప్పుడు బయటకు వేసుకునే షూస్ అనమాట. అవి కూడా క్లీన్ చేశాను. డస్ట్బిన్ అంతా క్లీన్ చేసి కవర్ పెట్టేశాను. ఊడ్చి ముగ్గు కూడా పెట్టాను. కాకపోతే ఎక్కువ తిరగడం కాబట్టి మాకు పైన ఫ్లోర్లోకి వెళ్తూ ఉంటారు. ముగ్గు అంతా పోయింది. ఇంకా మ్యాట్స్ ఉన్నాయన్నమాట. ఇవి ఒక్కటి వాష్ చేస్తే ఇంకా నా పని అయిపోయినట్టే. ఇంకా చూపిస్తాను చూడండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే దొండకాయ ఫ్రై చేశాను.
అలాగే చారు కూడా చేశాను. అన్నం అస్సలు తినాలనిపించట్లేదు కాబట్టి కొంచెం పప్పు చారు చేసేంత ప్రాసెస్ టైం లేదు కాబట్టి పచ్చి పులుసు చేశానమాట. పచ్చి పులుసు, దొండకాయ ఫ్రై, రైస్ కూడా అవుతుంది. రైస్ కూడా పెట్టేశాను. రైస్ అయితే ఇంకా తినేసేయాలి, ఫ్రెష్ అయిపోయాము. ఇంకా పాలు కూడా కాచి పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా కర్రీ కూడా అయిపోయిందండి. ఇదనమాట. ఇల్లు కూడా ఊడ్చేసి తూడ్చేసి మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసి, చైర్లు వాషింగ్ మిషన్తో సహా, విండోస్, టీవీ కౌంటరు, ఇక్కడ కూడా ఇలా అంటే నిన్న డస్ట్ మొత్తం ఇలా వచ్చిందనమాట చేతికి. ఆల్రెడీ కొన్ని బట్టలు ఉతికి తీసుకొచ్చి మడతేయడం, మళ్ళీ ఉతకడం, తీసుకురావడం, మడతేయడం అలా చేశాను. చూడండి ఎన్ని ఉన్నాయో ఇంకా. ఎందుకు అలా చేస్తున్నావు దీవెన్? చూడండి ఇవన్నీ మడతేయాల్సిన బట్టలు అనమాట. ఇన్నిగానే ఉన్నాయి. తిన్న తర్వాత వీటిని మొత్తం మడతేసి పెట్టేసేయాలి. లగేజెస్ కూడా ఎక్కడొక్కడ సర్దేశాను, తీసుకొచ్చినవన్నీ ఎక్కడొక్కడ పెట్టాను. ఊడవడం తోడవడం అంతా అయిపోయింది. మా దీవెన్ బాబు కూడా ట్యాన్ అయిపోయాడు ఈసారి. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అవ్వడు కానీ కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయాడు అనమాట. ఫ్యాన్ తగులుతుంది నాని.
ఫ్యాన్
బెడ్షీట్ కూడా చేంజ్ చేశాను.